హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ జామకాయలు, అన్నీ జామకాయలే. చూసారా ఎలా కాసిందో చెట్టు. ఇది మా చెట్టే, మా జామ చెట్టే. చూసారా ఎలాగ కాయ పండిపోయింది ఇది. ఫ్రెండ్స్ ఈ ఈ కాయ చక్కగా పండింది, కాకపోతే దీనికి రెండు అతుక్కొని ఇలా ఉన్నాయి. దీన్ని ఎలా కోయాలో తె తెలియడం లేదు. ఎలా కోయాలి? ఇక్కడ వరకు కట్ చేయాలి. ఇది ఇలా తెంపితే ఈ రెండు కాయలు కూడా పోతాయి కాబట్టి ఇక్కడ వరకు కోయాలి. చూసారా మొత్తం కాయలే, చెట్టు అంతా కాయ. జామకాయలు ఎవరికి ఇష్టం వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు.